హాయ్ అండి అందరికీ. మనమైతే ఇప్పుడు చేసుకోబోయే పికిల్
అనే
కోడిగుడ్డు పచ్చడి ఫ్రెండ్స్. నేనైతే ఆరు గుడ్లు ఉడకబెట్టుకున్నాను అనమాట. ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ చూద్దాం.
ఇది
గుడ్లు ఆరు, సరిపడా ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, జీలకర్ర ఫ్రెండ్స్.
అంజలి కోడిగుడ్డు కూర రేపు పొద్దుగాల
ఇది ఎండుమిరపకాయలు, ఇదేమో ధనియాలు, మెంతులు, ఆవాలు వేయించిన పౌడర్ అనమాట. ఇంతవరకు మనం కోడిగుడ్డు కారం చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పదార్థములు ఇవి పక్కన పెట్టుకున్నా.
కూర ఎందుకంటే అదే మరి ఫోన్ చేసి అందుకని
ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, మర్చిపోయా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా.
వద్దులే అండి, రేపు వద్దాం.
ఫస్ట్ ఇదిగోండి ప్యాన్ పెట్టుకొని
రేపు మరి పని వెళ్తావు, రేపు రావుగా పనికి.
కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మనం చక్కగా టేస్టీ టేస్టీగా కోడిగుడ్డు పచ్చడి. ఆయిల్ వేసుకుందాం
చూసినే అదే
ఫ్రెండ్స్. మీకోసం ఇప్పుడు ఒక చిట్కా అనమాట.
డబ్బులా
ఏంటంటే కోడిగుడ్లు వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా పసుపు వేసుకోవాలి ఆయిల్లో.
లూజ్ మోటార్లు కానీ రోడ్డు మీద ట్రాన్స్ఫార్మర్ అవి ఉన్నాయి
పసుపు వేసుకుంటే గుడ్లు త్వరగా గోల్డెన్ కలర్ వస్తాయి ఫ్రెండ్స్.
మరి కరెంటు
చిట్కా యూజ్ అవుతుంది అనుకుంటున్నా మన ఆడవాళ్ళందరికీ.
అదే మరి
ముందుగానే ఉడికించుకున్న ఆరు గుడ్లు
చూద్దాం, ఆగు అనుకుంటా. మరి వాళ్ళు గార్డుకి చెప్పాల్సి వచ్చిందా?
ఎగ్స్ వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
చెప్పకపోయినా కదా. వచ్చినప్పుడు ఇది.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా ఆయిల్లో ముందుగానే పసుపు అయితే వేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి అసలు మనం కొంచెం ఎగ్స్ వేయగానే ఊరికనే ఎగిపోతాయి అనమాట. వంటింటి చిట్కా ఇది. యూజ్ అయ్యిద్ది అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూడండి. కోడిగుడ్డు కారం మన అంజలి పల్లెటూరు వ్లాగ్స్ పల్లెటూరు టైప్లో yummy yummy tasty tasty. Eggs అయితే ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి ఫ్రెండ్స్, తీసుకుందాం. ఇదిగోండి ఈ ప్యాన్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా ఏగిపోయినాయి చూడండి. ఎమ్మి ఎమ్మి వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుండిద్ది, నిల్వ ఉండిద్ది కోడిగుడ్డు నిల్వ పచ్చడి కట్టెల పొయ్యి మీద అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, ఇప్పుడు తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా వెల్లుల్లిపాయలు, తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు ఫ్రెండ్స్, నాలుగు ఎండుమిరపకాయలు. పొయ్యి మీద కదా మంట చక్కగా వస్తుంది, త్వర త్వరగా ఏగిపోతున్నాయి. తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆహా ఎంత బాగుంది ఫ్రెండ్స్. అసలు పొయ్యి మీద వండుతుంటే ఆ టేస్ట్, ఆ స్మెల్ వేరు, ఆ ఆనందం వేరు, ఆ స్టైల్ వేరు. ఇది మా ఇంటి ముందు నాకెంతో ఇష్టమైన మా పొయ్యి. మేము చేసేది కోడిగుడ్డు కారమే కానీ ఇదేదో చికెన్ మటన్ లెవెల్లో. పిల్లలు చూడండి ఫ్రెండ్స్, దాక్కుంటుంది రేణు వెనకాల.
Hi friends. Hi friends.
అబ్బా కూర్చొని రెడీగా ముగ్గురు మూడు పక్కలు కూర్చొని చూస్తున్నారు. సరే చూడండి ఏమైంది. ఆయిల్ ఏమైనా కావాలంటే ఇప్పుడే పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కోడిగుడ్డు కారంకి ఎక్కువ ఆయిల్ ఉండాలి. చక్కగా ఆయిల్లో వేయించుకొని మన పోపు అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇది కూడా గోల్డ్ కలర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు గ్యాస్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. పోపు పూర్తిగా చల్లారిపోవాలి. ఇది చల్లారేలోపు మనకు ప్రాసెస్. మనకు పొయ్యి మీద అయితే పని అయిపోయింది ఫ్రెండ్స్. నీళ్లు పొయ్యి మీద పెట్టుకుంటున్నా, ఈ లోపు నీళ్లు కాగుతాయి పిల్లలకి. ఇప్పుడైతే మనం కోడిగుడ్డు పచ్చడి కలుపుకుందాం అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇవిగోండి ఫ్రెండ్స్, ఎగ్స్లో మనం ముందుగా కారం, మనం ఎంత తింటే అంత సరిపడా సాల్ట్. పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువ పట్టింది ఫ్రెండ్స్. ఇది మెంతులు, ఆవాలు, ధనియాలు వేయించుకున్న పౌడర్, అది కూడా వేసేసుకొని పసుపు. ఇప్పుడు మనం పోపు వేసుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ పోపు అంతా దీనిలో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకొకటి ఉంది, ఏంటంటే లెమన్, లెమన్ జ్యూస్, నిమ్మరసం వేయాలి ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడు నిమ్మరసం అవైలబుల్ లేదు, కలపాలి దీనిలో. పూర్తిగా చల్లారిన తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకొచ్చి కలుపుకోవాలి. నిమ్మరసం కలిపితేనే, నిమ్మరసం లేకపోతే వెనిగర్ ఫ్రెండ్స్. నిమ్మరసం కనుక మనకి అవైలబుల్లో లేకపోతే వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ కలపాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మంది కోడిగుడ్డు నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈరోజు రేపు ఆగి తింటే ఎమ్మి ఎమ్మి ఎంతో టేస్టీ టేస్టీగా మనం కట్టెల పొయ్యి మీద చేసుకున్న కోడిగుడ్డు నిల్వ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ఇదైతే చాలా చాలా బాగుంటుంది, నేను చెప్తున్నాను. కోడిగుడ్డు కారం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి నా స్టైల్లో, మా పల్లెటూరు స్టైల్లో ఇలా కోడిగుడ్డు పచ్చడి చేసుకొని చూసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. అందరూ బాగుండాలి, అందులో అంజలి ఉండాలి.